నమస్తే గురుగారు.
నమస్కారం అండి.
అప్పుడు ఏం లేదు గురుగారు, ప్రతి మనిషి చేతిలో అరచేతిలో జీవిత రహస్యాలు ఎన్నో ఉంటాయి గురుగారు. దాని గురించి సరైనగా అవగాహన కొంతమందికి లేదు, ఉన్నా సరిగ్గా చెప్పరు దాని గురించి. మీరు ఎంతో దీంట్లో అనుభవస్తులు, ఎంతో ఒక అరవై డెబ్బై సంవత్సరాల నుంచి మీరు గురువుల దగ్గర నుంచి మీ పెదనాన్నగారి నుంచి ఎంతో నేర్చుకొని వడబోసు కాసి కట్టారు. కాబట్టి దీని గురించి మా ప్రేక్షకులకి అరచేతిలో జీవిత రహస్యాల గురించి మీరు చెప్పవలసిందిగా కోరుతున్నాం గురుగారు.
నమస్కారం అండి. SKS సుగుణ టీవీ వీక్షకులకు నమస్కారము. అరచేతిలో జీవిత రహస్యాలు. ఈ సృష్టిలో మెదడు కలిగి ఉన్నటువంటి జీవి ఏకైక జీవి మానవుడు. మిగిలిన జీ జీవులకు, కొన్ని జీవులకు, కోతులు, దానికి అంటే ప్రిమిటివ్గా ఉండేటువంటి జీవులు, వీటికి కొంతవరకే ఉంటుంది. ఈ కొన్ని పనులే చేయగలుగుతాయి ఇవి. కానీ మానవ మెదడు అద్భుతమైనటువంటి, అంటే కంప్యూటర్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీని తయారు చేసినటువంటి కంప్యూటర్ని తయారు చేసినటువంటి మెదడు ఇది. అంటే అలాంటి కంప్యూటర్లు కొన్ని లక్షల కంప్యూటర్ల యొక్క శక్తి మన మెదడులో నిక్షిప్తమై ఉంటుంది. ఈ మెదడులో ఉన్నటువంటి ఈ అంశాలు మనకి ప్రకృతిలోంచి వచ్చినవి గనక ఈ కర్మగతానుగతమైనటువంటి అంశాలు మానవుని యొక్క అరచేతిలో ప్రతిబింబిస్తాయి. సకల చరాచర జీవరాశిలోనూ మెదడు కలిగినటువంటి ఈ మానవుడికి ఇంకొక అవయవం కూడా ఉంది, అది అరచేయి. ఇంకా ఏ జీవికి పరిణితి చెందినటువంటి అరచేయి లేదు. ఈ పరిణితి చెందినటువంటి అరచేయి అని ఎందుకంటున్నానంటే, ఈ అరచేతిలో అన్ని విభాగాలు స్పష్టత కలిగి ఉండి ప్రత్యేకత కలిగి ఉంటాయి. ఏ వ్యక్తికి ఆ వ్యక్తికి అరచేతిలో ఉండేటువంటి లక్షణాలు వేరువేరుగా ఉంటాయి. అయితే మూల సూత్రాలు ఏమిటంటే రేఖలు, గ్రహస్థానాలు, గుర్తులు, రంగు, స్వభావము. ప్రధానంగా ఈ అరచేతిలో మన యొక్క జీవితం గురించి తెలుసుకోవటానికి ఆరోగ్యము, ఆరోగ్యము, ఆయుష్, ఇది జీవిత రేఖ తెలియజేస్తుంది.
ఇది స్పష్టంగా ఉందనుకోండి, వంద సంవత్సరాలు మనిషి జీవిస్తాడు ఆరోగ్యంగా. మధ్యలో ఏ రకమైనటువంటి ఆటంకాలు వచ్చినా అతని జీవన విధానంలోనూ ఆరోగ్యంలోనూ సమస్యలను ఎదుర్కొంటూ ఉంటాడు. ఆ రహస్యాన్ని ఈ జీవితరేఖ తెలియజేస్తుంది. బుద్ధి కుశలత, తెలివితేటలు, ఆలోచన, ఆచరణ ఈ శిరోరేఖ తెలియజేస్తుంది. ఇది కూడా స్పష్టంగా ఉందనుకోండి, అతని యొక్క ఆలోచన పరిధి క్రమంగా విస్తరిస్తూ ఉంటుంది. దీంట్లో ఆటంకాలు ఏర్పడినా, ఐలాండ్స్ ఏర్పడినా అతని ఆలోచనలో హెచ్చు తగ్గులు ఏర్పడుతూ ఉంటాయి. మూడవది హృదయరేఖ. ఈ హృదయరేఖ మనిషి యొక్క ప్రేమ, కరుణ, రిలేషన్, ఫ్రెండ్షిప్, లవ్ వీటిని తెలియజేస్తుంది. ఇది స్పష్టంగా ఉంటే అతను తన సంబంధ బాంధవ్యాలు కలిగినటువంటి బంధువుల ఎడల, రక్త సంబంధికుల ఎడల, భార్య భర్తల ఎడల, సంతానము ఎడల, స్నేహితుల ఎడల, సంఘము ఎడల సరైనటువంటి అవగాహన కలిగి మంచి మనసుతోటి మెలుగుతూ ఉంటాడు. అలాగే వైవాహిక రేఖ, వివాహ బంధం ఎలా ఉంటుంది, యోగము, యోగరేఖ. యోగము అంటే అదృష్టము, ధనము, సంపద. వీటిని ఏ సందర్భంలో ఎప్పుడు తాను పొందగలుగుతాడు, ఎప్పుడు ఆటంకాలతోటి వాటిని పోగొట్టుకుంటూ ఉంటాడు, మరల ఎప్పుడు పునరుద్ధరింపు చేసుకుంటాడు, ఇటువంటి విషయాలన్నిటినీ ఆ రహస్యాల్ని ఈ రేఖ తెలియజేస్తుంది. ఇవన్నీ కూడా ఏ విధంగా వాటిని పొందుతున్నాడు, వినియోగిస్తున్నాడు, నిలబాటుగా ఉంచుతున్నాడు, మరల ఏ విధంగా వాటిని ఖర్చు చేస్తున్నాడు, ఈ విషయాలన్నీ కూడా అరచేతిలో ఉండేటువంటి స్వర స్వరూపము, స్వభావము, గ్రహస్థానాల యొక్క హెచ్చు తగ్గుల్లో మనం వాటిని గుర్తించగలుగుతాము. ఇవన్నీ రహస్యాలే. అరచేతిలో ఉండేటువంటి ఈ రహస్యాలను ఈ రేఖలు తెలియజేస్తాయి గనక ఎవరి చేతిలో వారి యొక్క జీవితం యొక్క రహస్యాలు దీంట్లో ఇమిడి ఉంటాయి. ఎందుచేతనంటే ఈ సృష్టి ఏర్పడి నిలబాటుగా ఉండి పూర్తయి దాన్ని అంతము అంటాం. అంతము అనే మాట వాడకూడదు, పూర్తవటము అంటే ఒక పని మనం మొదలుపెట్టాము, దానికి ఒక ప్రణాళిక ఉంటుంది. ఆ పని ని సజావుగా మనం నిర్వర్తించడానికి కొంత సమయం ఉంటుంది, స్థితి. అది పూర్తి అయిపోయిన తర్వాత దాన్ని ఇప్పుడు ఒక మొక్కను పాతాం, వరి మొక్క, విత్తనం వేసాము, మొలకెత్తింది, నాటాము, కాసింది, తర్వాత దాన్ని కోసి ఫలితాన్ని మనం తీసుకుంటాము. అంటే ఏ పనైనా సరే ప్రారంభము, నిలబాటుగా ఉంచటము, పూర్తి చేయటము, సృష్టి, స్థితి, లయ, ఈ మూడిటిని కూడా ఈ అరచేయ నిర్వర్తిస్తూ ఉంటుంది. ఇంకా శరీరంలో ఏ భాగము కూడా చేయదు. మన మెదడులో వచ్చినటువంటి అంశాలు, ఒక చిత్రకారుడు చక్కని బొమ్మలు గీయాలన్నా, ఒక విద్వాంసుడు, ఒక పండితుడు ఒక రచన చేయాలన్నా, ఒక డాక్టర్, ఒక సర్జను ఒక ఆపరేషన్ చేయాలన్నా, ఒక సైంటిస్టు ఒక పరికరాన్ని, ఒక రాకెట్ని సృష్టించాలన్నా, అతని మెదడులో వచ్చినటువంటి ఈ సంకేతాలను ఈ అరచేయి ద్వారా వాటిని ఇంప్లిమెంట్ చేస్తాడు. అంచేత there is a connection between brain and palm. ఈ మెదడులో వచ్చినటువంటి ఈ సంకేతాలు అరచేయి ద్వారా మనకి స్ఫుటంగా కనిపిస్తాయి. ఆ భావాలు, ఈ తొమ్మిది గ్రహాలకి తొమ్మిది రకాలైనటువంటి భావాలు ఉంటాయి. వాటిని ఈ ఈ క్షేత్రాలని పరిశీలించడం ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఈ గురుస్థానములో దీని యొక్క ఉన్నతి, ఇక్కడ ఉండేటువంటి శుభగుర్తుల ఫలితంగా ఈ అధికారము, కరుణ, జాలి, దయ, నాయకత్వము ఈ లక్షణాలు తెలియజేస్తుంది. శనిస్థానము సంపదను పోగేయటము, పరిశ్రమను స్థాపించటము, యోగాన్ని, మోక్షాన్ని తెలియజేస్తుంది. రవి ఆకర్షణ, కీర్తి, అధికారాన్ని తెలియజేస్తుంది. బుధుడు శాస్త్ర సాంకేతిక విద్యా వ్యాసంగాలను తెలియజేస్తుంది. కుజుడు ధైర్యము, సాహసము, పరాక్రమము, వీరత్వాన్ని తెలియజేస్తుంది. రాహువు సాహసము సాహసము విచారము ఈ లక్షణాలు తెలియజేస్తుంది. చంద్రుడు సంగీతము, సాహిత్యము, రచన, వ్యాసంగము. అలాగే శుక్రుడు కళలు, శృంగారము ఈ లక్షణాలని, కేతువు సూక్ష్మదృష్టి, వేగాన్ని తెలియజేస్తుంది. ఇటువంటి భావాలన్నీ, ఈ రహస్యాలన్నీ అరచేతిలో ఇమిడి ఉన్నాయి కనుక ఒక వ్యక్తి జీవితంలో ఈ భావాలన్నీ జీవితం మీద, బుద్ధి మీద, మనసు మీద, యోగం మీద ఎలా ముడిపడి ఉన్నాయని తెలియజెప్పేటువంటిదే ఈ అరచేతిలో జీవిత రహస్యాలు. మనం మన అరచేయి గురించి మనం తెలుసుకుంటే మన జీవితంలో రాబోయే కాలంలో వచ్చేటువంటి విషయాల యొక్క రహస్యాలను మనం ఛేదించుకుని వాటిని సరైన మార్గంలో మనం మలుచుకోవటానికి అవకాశం ఏర్పడుతుందని ఈ సాముద్రిక శాస్త్రం తెలియజేస్తుంది. అందువలన ఈ వీక్షకులు మీ అరచేతిలో రహస్యాలని మీరు తెలుసుకోవచ్చు. దానికి సులువైన మార్గం సాముద్రిక శాస్త్రాన్ని అధ్యయనం చేయటం. నమస్కారం.